ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో నారాయణాయ నమః. జై శ్రీరామ్. సత్యనిష్ట గురువు మరలా చర్చలో ఉండగా మరొక వ్యక్తి, ఆ యొక్క వింటున్న వారందరిలో నుంచి మరొక వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి, గురువుగారు మీరు చెప్పిన పద్ధతిలోనే నేను ధారణ చేశాను. ఏం ధ్యానం చేశావు బాబు అని అడిగాడు సత్యనిష్ఠుడు. ఏం లేదు, రాజుగారు ఏనుగు ఉండాలి, పట్టపుటి ఏనుగు అంటారు దాన్ని. ఆ ఏనుగు మీద ఒక వ్యక్తి కూర్చొని పోతూ ఉన్నాడు. నేను ఆ ఏనుగు మీద ఉన్నవాడి మీద ధారణ చేశా. అంటే రాజు కూర్చుంటాడు కదా, కనుక ఆ ఏనుగు నెక్కి నేను కూడా వెళ్ళాలి అనేటువంటి కోరికతో ఆ ఏనుగు మీద ఉన్నవాడు ధారణ చేశాను. తర్వాత ఉదయించేసరికి ఉదయం అయ్యేసరికి రాజభటులు వచ్చారు నా దగ్గరికి. ఎందుకంటే నీవు బాగా యువకుడుగా ఉండవు, బలిష్టంగా ఉండవు, నీకు ఏనుగుని వాటి యొక్క ఎలా సంరక్షించాలో, వాటిని ఎలా శిక్షణ ఇవ్వాలో నీకు శిక్షణ ఇప్పిస్తాం, మావటి వాడి శిక్షణ అని లాక్కెళ్ళాడు. ఇదేంటి, నేను ఏనుగు ఎక్కాలని ధారణ చేస్తే నన్ను లాక్కెళ్ళారు వాళ్ళు అని అడిగాడు. సత్యనిష్ఠుడు మళ్ళా నవ్వుకున్నాడు. చూడైనా, ఏనుగుని ఎక్కాలి లేదా పర్వతం ఎక్కాలి, ఆకాశంలో ఎగరాలి, నువ్వు పక్షివా ఆకాశంలో ఎగిరేదానికి? ఏనుగునెక్కి ఏనుగుని ఎవరు ఎక్కుతారు? రాజు ఎప్పుడు అటు యుద్ధానికో లేదంటే ఏదైనా బయట ప్రదేశాలు ఊరిలో తిరగడానికో గ్రా రాజ్యంలో అలాంటప్పుడు ఏనుగు ఎక్కుతారు. నువ్వు ఏనుగు ఎక్కిన వాడు అంటే వాడు మావటి వాడు, మావటి వాడు నీలాగే కలగని ఉంటాడు. నిన్న వాడికి ఆ మావటి పని చేసి చేసి కొంచెం విసుగు పుట్టుంటుంది. వెంటనే ఎవరన్నా కావాలని రాజు చెప్తే రాజు అందరిని అడిగి నేను లాక్కొని పోయినాడు. కనుక ఇట్లాంటి ధారణలు కాదు కావాల్సింది మనకు. నువ్వు పూర్తిగా వినకుండా మీరు అందరూ కూడా ఏదో ధారణ చేసేసి నాకు ఇట్లాంటి గొంతెమ్మ కోరికలు కోరుకుంటే అది ధారణలో ఏడొస్తాయి. ధారణ అంటే అర్థమేమి? సర్వసంగ పరిత్యాగం చేసే వారికి ఏర్పడేటటువంటి జ్ఞానం. సర్వసంగ పరిత్యాగము అంటే సంఘాన్ని తీసి బయట కాదు. సంఘంలో మనం ఉన్నాం, సంఘానికి మన సహాయం అవసరం. మన జ్ఞానాన్ని సమాజానికి పంచాలి. జ్ఞాని అనేవాడు జ్ఞానాన్ని లోపల దాచిపెట్టుకోకూడదు. అన్నిటికన్నా అతి ప్రమాదకరమైనటువంటి పరిస్థితి అది. ఎందుకంటే జ్ఞానం వచ్చిన వాళ్ళు ఏ యొక్క శాస్త్రంలో జ్ఞానం ఉందో ఆ శాస్త్ర జ్ఞానాన్ని అందరికీ తెలియజేస్తే అందరూ కూడా ఆనందిస్తే అటువంటి శాస్త్రకారుడికి కనిపెట్టి ఆ దా ఆ యొక్క జ్ఞానాన్ని తెలిసి తెలిపిన వారికి మంచి పుణ్యం కూడా వస్తుంది. వారి యొక్క కీర్తి బాగా వ్యాపిస్తుంది. కీర్తి కోసం కాకపోయినా మనం ఏది సత్యమో ఏది అసత్యమో చెప్పాలి. అలా కాకుండా నువ్వు ఇంద్రుడివి, నీవు చంద్రుడివి, నీవు రారాజువి, నువ్వు ఏదైనా చేయగలవని పొగిడేస్తే ఆ పొగిడిన వెంటనే వాళ్ళు మొత్తం తబ్బిబ్బు అయిపోయి ఉన్నదంతా కూడా దాన ధర్మాలు చేసేస్తే ఆఖరికి వాళ్ళు ఏ ఏం మారుతారు, వాళ్ళు ఇంకొక రకంగా మారిపోతుంటారు. కనుక పొగడ్తలకు లొంగిపోయి మనం ఏ కార్యక్రమాలు చేయలేము, చేయకూడదు కూడా. చేసేది ఏం చేయాలంటే ధర్మ కార్యక్రమాలు చేయాలి, ధర్మాన్ని అనుసరించి చేయాలి, సత్యాన్ని అనుసరించి చేయాలి. మన ఇష్టానుసారం మనం వెళ్తే మనం ఏమైనా దైవమా? కాదు. దైవశక్తి శాశ్వతమైంది, దైవ శాసనం శాశ్వతమైంది, దైవం యొక్క స్వరూపం శాశ్వతమైంది, ఆయనకున్న గుణాలు కూడా శాశ్వతమైనవి. ఇలాంటి గుణాలు కలిగి ఉండాలని పరమాత్మ యొక్క గుణగణాలను మనకు ఆప్తులు తెలియజేశారు. పతంజలి మహర్షి కంటే మించిన ఆప్తులు ఇంకెవరున్నారు? వ్యాసుడికి మించిన ఆప్తులు ఎవరున్నారు? వశిష్ఠుడికి మించిన ఆప్తులు ఎవరున్నారు? వీళ్ళంతా గొప్ప గొప్ప అనేక మంది యోగులు, ఋషులు. వాళ్ళు ఎంతో జ్ఞానం కనిపెట్టారు. మా జ్ఞానానికి ప్రతిఫలం మాకు కంకణాలు వేయండి, బంగారు నగలు వేయండి, కడియాలు వేయండి, మా కిరీటాలు పెట్టండి అని యోగులు ఎవరైనా అన్నారా? ఎవరైనా అడుగుతారా? యోగి అంటే ఏమర్థం అంటే వైరాగ్యం పొందినవాడు అని. వైరాగ్యం పొందడం అంటే సుఖాల మీద వైరాగ్యం. ఏదైతే క్షణిక సుఖాలు అనుకుంటామో వాటిని వైరాగ్యం విడిచిపెట్టేవాడే వైరాగ్యం. వైరాగ్యం అంటే విరాగం, విరాగం అంటే వియోగం, వియోగం అంటే విడిపోవడం. దేన్ని నుంచి విడిపోవాలి? మన సుఖశాంతులు అనేక ఉంటాయి. సుఖాలు వదిలేస్తే శాంతి పోతుందేమో అనుకుంటే ఆ సుఖాలు క్షణికమైనవి కావు. శాశ్వతమైన సుఖాన్ని వెతుకు. శాశ్వతమైన సుఖం వెతికితే నీకు శాశ్వతమైన ఆనందం దొరుకుతుంది. ఏది శాశ్వతమైన సుఖం? నిన్ను ఈ భౌతిక ప్రపంచం పట్టి పీడించకుండా ఇటువైపురా అటువైపురా, ఈ ఈ ధనం రా, ఈ సంపద రా, నా కోరికలు తీర్చు, నీ కోరికలు తీర్చు. అనేక మంది బంధువులు వస్తుంటారు, అనేక కోరికలు కోరుతుంటారు. ధనం ఉంటే ఆ కోరికలన్నీ మనము వాళ్ళ యొక్క పొగడ్తలకు లొంగిపోయి కోరికలు తీర్చుకుంటూ కూర్చుంటే మనకున్నది కాస్త పోతుంది. కనుక కోరికలు కోరేవారు సరైన కోరికలు కోరుతున్నారా లేదా కూడా తెలుసుకోవాలి.
ఎప్పుడు సంపద కలిగిన అప్పుడు బంధువులు వృత్తురు అది ఎట్లన్ తెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు కదరా సుమతి. బద్దెన మహాకవి చాలా గొప్ప పద్యం రాశారు ఆయన. ఎప్పుడు సంపద కలిగిన అప్పుడు బంధువులు ఒత్తురు తెరుగున తెప్పరముగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు కదరా సుమతి. అంటే సంపద లేనప్పుడు ఏ బంధువులు మాకు చూడరు. మనం చూడాలంటే వాళ్ళకి అసహ్యం అనమాట. ఎందుకంటే డబ్బు లేని వాడు మనకి ఏం ఖర్చు పెడతాడు, వాడి వాడి దగ్గర ఏముంటుంది, వాడిని మన దగ్గరికి వెళ్ళామంటే మంది పోతుంది, వాడికి ఏమైనా తీసుకుపోవాలి, అది అది చేయాలి ఇది చేయాలి అనేసి అనుకుంటారు తప్పితే ఇంకేం అనుకోరు. మారిపోయారు మనుషులు, మారిపోయారు అందరూ. కాలం మారిందంటారు, కాలం మారలా, మనుషులే మారారు. మంచికి విలువ లేదు అని అనుకుంటారు, కానీ ఉంటుంది. మంచిగా నువ్వు ఎంతకాలం ఉంటే నీకు నీకు మంచివారే విలువనిస్తారు. చెడ్డవారి విలువ నీకు అర్థం అవసరం లేదు. చెడ్డవారి దగ్గర నువ్వు మంచి అనిపించుకోవాల్సిన పని కూడా లేదు. మంచిని ఎవరి దగ్గర అనిపించుకోవాలి? మంచివారి దగ్గర నుంచి అనిపించుకోవాలి. అంతేగాని చెడువారు ఈర్ష అసూయ ద్వేషం ఇవన్నీ కలిగిన వాళ్ళ దగ్గర పోయి నేను మంచివాడిని చెడ్డవాడిని అంటే నువ్వు దుర్మార్గుడు అంటాడు. ఎందుకు? పచ్చకామర్ల వాడికి పచ్చగానే కనబడుతుంది. కనుక యథార్థవాది లోక విరోధి. యథార్థం చెప్పే వాళ్ళంతా కూడా ఎవరు దగ్గరికి రారు, చే చేరలేని వాళ్ళు. వాళ్ళని లేనిపోని పొగడ్తలతో ముంచి అబద్ధాలు ఉన్నవి లేనివి కల్పించి వాళ్ళకి నిత్యం చెప్తూ ఉంటే అప్పుడు వాళ్ళకి వీణుల విందు కలుగుతూ ఉంటుంది. ఎవరికి అలాంటి కోరికలు ఉండేవాళ్ళకి. కానీ సజ్జనులు అలా కాదు. నువ్వేం చెప్తున్నావు సులభంగా గ్రహించేస్తావు. నువ్వు ఆవులించావంటే వెంటనే నీ నోట్లో ఎన్ని పళ్ళు ఉన్నాయి, నేను నీ కడుపులో ఎన్ని పేగులు ఉన్నాయి లెక్క పెట్టేస్తావు. సామెత అది. ఆవులిస్తే పేగులు లెక్క పెడతావు అని లెక్క పెట్టేవారు ఉన్నారు. అటువంటి వాళ్ళు వాళ్ళు మహాజ్ఞానులు. వాళ్ళు వాళ్ళు సామాన్యులుగానే కనబడతారు. మనం మనం అది ఇవి లేనిపోని అభూత కల్పనలు చెప్పి వాళ్ళకి మీ ఆనందం కోసం ఏమని చెప్పుకుంటా కూర్చుంటే వాళ్ళు సులభంగా గ్రహిస్తారు, నాయన ఇక చాలు నీ యొక్క సందేశం ఆపే అనే పరిస్థితికి వచ్చేస్తుంది. కనుక జ్ఞానులు తెలిగే తెలివైన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన పొగడ్తలు పనికిరావు. భట్రాజులాగా పొగిడితే వాళ్ళు పొంగిపోరు. వాళ్ళు ఎవరికి ఏం చేయాలో తెలుసుకొని అదే చేస్తారు వాళ్ళు. అటువంటి వాళ్ళు నిజంగా మంచివాళ్ళు. మంచివారికి ఎప్పుడు మంచిగా తెలుస్తుంది, చెడు వారికి అన్నీ చెడే కనపడుతుంది. ఇది ఇదివరకు మనం చెప్పుకున్నాం, యా దృష్టి సా సృష్టి. నీ దృష్టి ఎలా ఉంటే ఈ సృష్టి కూడా నీకు అలాగే కనబడుతుంది. నువ్వు మంచిగా చూడు, ఈ ప్రపంచం ఎంత మంచిగా కనబడుతుందో. చెడ్డ వాళ్ళని మనం పట్టించుకోవాల్సిన పని లేదు, మంచి వాళ్ళని పట్టించుకోండి.
చెడ్డవారు అనేక మంది ఉన్నారు, అనేక దుర్మార్గుల కార్యక్రమాలు చేస్తుంటారు. నిత్యం వారి గురించి ఆలోచిస్తే మనకే వస్తుంది బాధ తప్పితే. అదే మంచివారు చాలామంది మంచివారు ఉంటారు. అంటే అనేక మందికి మంచి చేయడమే వాళ్ళ యొక్క స్వరూపంగా ఉంటుంది. ప్రతి రక్తపు బొట్టులో కూడా మనం మంచి చెయ్యాలి అనే ఆలోచన ఉంటుంది. అందరి దగ్గర అన్ని పనులు చేసుకుంటామనుకుంటే అది భ్రమ. ఎందుకంటే లోపలనే వాళ్ళు పైకి మాత్రం నిరాడంబరం కనబడతారు, ఏమి అమాయకులాగానే ఉంటారు, ఏం తెలియని వాళ్ళలాగా. ఒక్కసారి కదిపామంటే వాళ్ళ జ్ఞానం ఎక్కడికి వెళ్తుందంటే మనం ఎందుకు పనికిరాం వాళ్ళ ముందర అంత గొప్పగా మాట్లాడతారు. మాట చాతుర్యం ఉండేవాళ్ళు ఉన్నారు. కనుక మీరు ధారణ చేసేదంతా కూడా ఇక మీదట అలాంటి ఎవరైతే వక్తలు, ఎవరైతే గొప్ప ఆధ్యాత్మిక చింతన కలిగిన వాళ్ళు అనేక మంది ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు. ఎక్కువ వయసు అయిపోయి తొంభై సంవత్సరాల పైనగా వయసు అధికం పొందిన వారు కూడా ఇంకా బోధనలు చేస్తూనే ఉన్నారు వాళ్ళు. అందులో బాగా అంటే నాకు నేను నేర్చుకు నేను నా నేను విన్నటువంటి ఒక మహా వ్యక్తి, అన్నిటిని చక్కగా వివరించి చెప్పగలిగిన వ్యక్తి మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు. ఆయన అంటే నాకు ఎప్పటికీ ఇష్టమే. గురుభావం ఉంది, దైవభావం ఉంది, ఆయన దైవత్వం నిండుకుని ఉంది ఆయన. మల్లాది చంద్రశేఖర శాస్త్రి అని ఆయన ఆయన బోధనలన్నీ చాలా చాలా స్పష్టంగా ఉంటాయి, సత్యానికి దగ్గరగా ఉంటాయి, సత్య దూరంగా ఉండవు. ఆయన దగ్గర ఎక్కువ వర్ణనలు ఉండవు, అంతా వ్యాఖ్యానాలే ఉంటాయి. ఏది అర్థం, ఏబద్ధం, ఏది వాస్తవం. కనుక ఇలాంటి మహాత్ములు ఉన్నారు, మనం నేర్చుకోవాలి. ఓం నమో నారాయణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీ.